ఆయన అందరికీ నేను Mohd Moin, హైదరాబాద్ ఆటో. ఏం చేయాలన్న అర్థమైతలే. ఒక్క బుకింగ్ సరిగా వస్తలేదు తెలుసా. నేను కొత్తలో ఆటో కొత్తలో తీసుకున్న ఆటో అప్పుడు గ్యాస్ రేట్ ఎంత ఉండే తెలుసా? కేవలం ముప్పై ఐదు రూపాయలు ఉండే అన్న. ఇప్పుడు డెబ్బై డెబ్బై రూపాయలు ఆయనకి వస్తుంది. అప్పుడు పదిహేను రూపాయలు కిలోమీటర్ ఇచ్చేది ఓలా ఊబర్ ర్యాపిడోడు. ఇప్పుడు పది రూపాయలు కిలోమీటర్ ఇస్తుండు. అంటే మా మీటర్ రేటు ఛార్జ్ తగ్గిపోయింది, గ్యాస్ రేటు ఎక్కువ అయిపోయింది. ఇది ఎక్కువ ఎందుకు అయింది? డిస్టిక్ ఆటోలు వచ్చేస్తున్నాయి హైదరాబాద్లో. ఇంకోటి బైకులు బైకులు కూడా చాలా వచ్చేసినాయి. లేడీస్ లేడీస్ బుక్ చేసుకొని పోతున్నారు తెలుసా అన్న మీకు. రోజు ఇప్పుడు పది రూపాయలు కిలోమీటర్ ఇస్తుండు. గాడి మెయింటెనెన్స్, బండి మెయింటెనెన్స్, గ్యాసు, డ్రైవర్ ఖర్చులు, మళ్ళీ అందులో ఆయిల్ పోయాలి, చూస్తానే అవుతాయా? వెయ్యి రూపాయలు చేసినాం అనుకో, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెయ్యి రూపాయలు చేసినాం అనుకో అన్న, బండికి అయిపోతాయి, నాకు బండికి అయిపోతాయి. మళ్ళీ ఇంటికి ఏం తీసుకోపోవాలి? వెయ్యి రూపాయల కంటే ఎక్కువ అయితే లేదు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. మళ్ళీ ఇంటికి ఏం తీసుకోవాలి? ఇంటికి కిరాయిలు ఏం కట్టాలి, చిట్టీలు ఏం కట్టాలి. మనం దీన్ని నమ్ముకున్నాం, మనకు వేరేదేమో రాదు, మనకు దీని తప్ప వేరే పని రాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళకు ఒకటి చెప్పడం ఏం జరిగిందంటే, కిలోమీటర్కి గవర్నమెంట్ చెప్పింది ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వేల పదకొండు నాడు పెరిగినాయి. రెండు వేల పదకొండు అప్పుడు పెరిగినాయా డైలీ అమౌంట్, మళ్ళీ ఇంతవరకు పెరగలేదు తెలుసా. ఒక్క రూపాయి కూడా పెంచలేదు ఎవరు. కేసీఆర్ గవర్నమెంట్ అట్లనే ఉన్నది, ఏం పెరగలే. రేవంత్ రెడ్డి సార్ గవర్నమెంట్ అట్లనే ఉన్నది. ఆటోలో ఏం చూస్తలేరు. ఇంకో ఆటో యూనియన్ సరిగా మాట్లాడి కూడా మాట్లాడతలేరు. ఇప్పుడు మాకు గవర్నమెంట్ చూడక ఇక్కడ డీజిల్ ఆటోలు పెరిగిపోయినాయి, ఇక్కడ గ్యాస్ రేటు పెరిగిపోయింది. ఎక్కడ వాళ్ళన్నా పిల్లల తినడానికి ఏముంది, ఫీజులు స్కూల్ ఫీజులు ఏం తీయాలి? ఒక్కసారి ఆలోచిద్దాం, డైలీ సరుకులు ఏమైనాయి, పాల ప్యాకెట్లు ఏమైనాయి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆలోచిస్తే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది బ్రో.
ఏం చేయాలో అర్థమవుతలేదు. అందుకే ఈ వీడియో తీసి ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, కిలోమీటర్కు పదిహేను రూపాయలు ఇవ్వండి. కేవలం పదిహేను రూపాయల కంటే ఎక్కువ ఇవ్వకండి. బస్ మినిమం ఛార్జ్ రూపాయి యాభై రూపాయలు కిలోమీటర్కి పదిహేను రూపాయలు ఇవ్వమని కోరుకుంటున్నాము అంతే. అందరు ఆటో తరపు నుంచి, అన్ని ఆటో తరపు నుంచి. సరేనా భయ్యా? మంచిగా ఉంటే నా మాటలు మీకు అర్థమైతే, మంచిగా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.